హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. కుటుంబంలోని పెద్ద, కుటుంబంలోని సంపాదికుడు, కుటుంబం పోషించే వ్యక్తి ఎవరైనా చనిపోతే, అకస్మాత్తుగా చనిపోయినా, సహజ మరణమైనా, లేకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోయినా వీళ్ళ కుటుంబానికి 20,000 రూపాయలు వస్తాయన్నమాట. NFBS scheme ద్వారా, అంటే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్, జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా వీళ్ళ కుటుంబానికి 20,000 రూపాయలు వస్తాయన్నమాట. దీనిపైన పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో, చాలా మందికి వెళ్ళాలి. మరి దీనికి సంబంధించిన అర్హత, మరి కావాల్సిన పత్రాలు, ఎక్కడ అప్లై చేసుకోవాలో చెప్తాను. అర్హత వచ్చేసి 18 సంవత్సరాల నుంచి, చనిపోయిన వ్యక్తి 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపట్నే ఉండాలన్నమాట. పూర్తిగా పేదవారే ఉండాలి. మరి BPL, below poverty line కింద ఉండాలి, దారిద్ర్య రేఖ దిగువకు సంబంధించి ఉండాలన్నమాట. కంపల్సరీ వైట్ రేషన్ కార్డ్, అంటే వైట్ రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి, వైట్ రేషన్ కార్డ్. మరి చనిపోయిన వ్యక్తికి సంబంధించి డెత్ సర్టిఫికేట్, మరణ ధృవీకరణ పత్రం ఉంటుంది, డెత్ సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, మరి income certificate, caste certificate. Same వితంతు, మనం చనిపోతారు కదా, భార్య వితంతు అవుతుంది. మరి నామినీ వితంతు భార్య ఒకటి, మరి కూతురు కూడా, పెళ్లి కాని కూతురు కూడా మరి అప్లై, ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు అప్లై చేసుకోవచ్చు. ఎక్కువగా భార్యనే అప్లై చేసుకుంటుంది కాబట్టి భార్యకి సంబంధించిన ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ముందు బ్యాంక్ అకౌంట్ లేకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్, మరి బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు డైరెక్ట్ పడతాయి అనమాట DBT ద్వారా. NPCI link ఉండాలి బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ. NPCI link అంటే లేకుంటే మనం బ్యాంక్ వెళ్ళి చేయించుకోవచ్చు. మరి ఎందుకంటే ఈ మధ్య అందరికీ ఉండే ఉంటుంది, ఎందుకంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే సంక్షేమ పథకాలకు సంబంధించి దాంట్లో డైరెక్ట్ ఆ విధంగానే పడుతున్నాయి కాబట్టి మనకి ఇలాంటి పత్రాలు జోడించాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ లో అప్లై చేసుకోవాలన్నమాట, తహసీల్దార్ ఆఫీస్ లో. మరి అక్కడికి వెళ్ళి మనకు అప్లికేషన్ ఫామ్ ఇవ్వమంటే ఇస్తారు. NFBS application form అంటే వాళ్ళు కంపల్సరీ ఇవ్వాల్సిందే, ఇస్తారు కూడా. మనం అప్లికేషన్ ఫిల్అప్ చేసి దానికి పత్రాలు, ఈ పత్రాలు జోడించాలి. మరి పత్రాలు ఏమంటే చెప్పినా కదా ఆల్రెడీ, చనిపోయిన వ్యక్తిది మరణ ధృవీకరణ డెత్ సర్టిఫికేట్ ఒకటి, caste certificate, Aadhaar card, income certificate, అట్లనే రేషన్ కార్డు, ముఖ్యంగా రేషన్ కార్డు. సేమ్ భార్య కూడా అదే విధంగా, సేమ్ భార్య కూడా అదే పత్రాలు జోడించి మనం ఇవ్వాలి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ మర్చిపోవద్దు, బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాలన్నమాట. మనకు డైరెక్ట్ బ్యాంక్ లోనే డబ్బులు పడతాయి అనమాట. వాళ్ళు ఎంక్వైరీ చేసి, ఎంక్వైరీ మరి పరిశీలించి ఎంక్వైరీ చేసి మరి మనకు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు రిలీజ్ చేస్తారనమాట. ఈ పథకం చాలా మంది, కొంతమందికి ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తూ ఉంటాను. మరి ప్రతిరోజు అయితే సంక్షేమ పథకాలపైన, రాజకీయాల పైన వార్తలు కూడా చెప్తూ ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.